ఆ ఒళ్ళంతా జల్జల్లు వానే, నడుముల కలకలు వానే.
అమ్మమ్మ తల్లులారా,
అరే అమ్మమ్మ నేను కాలలేను, ఓయమ్మ నేను పోలేనమ్మా, అమ్మమ్మ నేను కాలలేను.
కన్న తల్లి ఆపదోపాల ఎప్పుడు పడుతున్నదో భగవంతుడు ఇచ్చిన ఫలమోయి. ఆ తల్లి నేను కాలు పంట ఉంటే గుడ్డి పిండి అని అంటారు, కన్ను పంట ఉంటే గుడ్డి పిండి అని అంటారు అని మరి ఎర్ర రోజా మహారాజా తల్లి పొట్టుల బల ఉన్నవైతే ఎలంగుంట ఎలంగ తల్లి నావి మరగ భక్తుల బాల బయట వాడ గుర్తుపట్టనే బాలలే
ఆ నలభై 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 నలభై. పిల్లలే బయట
ముంగటవాడే ముంగటవాడే.
పిల్లలే ముందర వాడే ముందర వాడే.
చెల్లె ఎక్కడ రెండు పుట్టినాయి?
ఏయ్, రెండు కాదే ఇద్దరు అనాలే.
ఇద్దరు అన్న కాదే, రెండు అన్న కాదే, దో అన్న కాదే, టూ అన్న కాదే, దాని మీనింగే అంత ఉన్నదా అని దానికి లైసెన్స్.
నాకు ఏంటిదే?
లేదు
ఇగో
ఏంటిది అది?
నీ చేతుల మనోడు నీ చెయ్యి ఎడబడితే మొత్తం ఆడోళ్ళు.
మొత్తం కట్టేందుకే అక్క.
ఎక్కడ సాల అది మట్టల సాల కట్టుకుంటుంది. ఇక చూడు కొట్టుకుంటుంది.
కొడుకు పుట్టిండాను.
ఇగో
ఏంటిదే?
ఏంటిది అది?
ఇక చూడు గుల్లమిన్ నారాయణ చెల్లె,
ఏంటిది? ఆహా,
గుల్లమిన్ నారాయణ. ఇగో
గుల్ల విన్నారా నేనా? అంటే ఓహో.
మగ పొలగాడు పుట్టిండు అంటున్నా.
నాకు అడవిలోనే పుట్టింది.
ఇంకంతే. ఈ పొలగాడి కాళ్ళు మొన్న కొత్తగా గెలిచిన మైనంపల్లి రోహిత్ ఏ కాళ్ళు.
కానీ ఎట్ట కలిసినాయి అక్క?
ఈ కాన్స్టెంట్ ఆయనదే ఇప్పుడు. ఆ గట్ల బిడ్డ కాదా? నర్సపురం ఇది మేడమా సునీత, సునీత లక్ష్మి లక్ష్మీ దినం శుక్రవారం నాడు కరకర కరకర పొద్దు మరువంగా కర్రావు లేకలయ్యంగా కొడుకు బిడ్డ జన్మనిచ్చింది ఆ తల్లి. ఆగో నాయన పిల్ల పుడత పుడతనే రామ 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 అంటున్నాట. ఇద్దరు పిల్లలు కడిగి గాలించి పట్టుబట్టలు దింపి పొత్తుల్లో వండబెట్టిన బాల పుట్టే గడియ లోపల చేతుల రెండు రామ సీత ఫలాలు పుట్టినాయట. ఓ పెద్దలారా, కొడుకును బిడ్డను చూసుకొని సంబరపడుతుంది. కొడుకును కుడి పక్కన వండ పెట్టుకుని ముది మాణిక్యం బిడ్డనే ఎడమ పక్కన వండ పెట్టుకోవాలి. రొమ్ము నోట్లో పెట్టి ఆగో పాలెత్తుతున్నదాట కాకన్న తల్లి. ఆగో ఇంత ఇంత పిల్లలకు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తుంది. ఆ పిల్లగాని పేరు ఏం పేరు పెడుతుండ్రు? జానని మిసాల జంపన్న అని పేరు పెట్టిర్రు. ఆ పిల్ల పేరు చక్కదనాల ఆడివిల్ల. అగో శబరి మాతానిరా పేరన్నా పెట్టింది.
శబరక్క మాతాని పేరన్న
శబరకామదాని పేరున్న
ఆమె తల్లి సంబరపడతాడో తండ్రి సంబరపడతాడో.
తల్లి సంబరపడతారా, తండ్రి సంబరపడతారా?
కొడుకు పేరు జంపన్న అని పేరు పెట్టిండు. ఆ బిడ్డ పేరు సక్కదనాల సుక్క శబరిమాత అంటే పేరు పెట్టిండ్రాట. ఆగో తెలుగు వల్ల ముదిరాజుల ముందారి బిడ్డనే శబరిమాత నాట. ఇప్పుడు కూరెక్కడ శబరిమాత అని పేరు ఎప్పుడైతే పెట్టినారో ఆ పిల్లలు సంబరపడి సంతోషపడుకుంటా ఆ యొక్క అమ్మవారు ముని మాణిక్యం కొడుకు బిడ్డను ఎట్లా పెంచుతుంది పెద్దలారా. ఎట్లా
రాశి రాశి అడిగి రాయే అని అన్నంటే
నీకు అడిగినావు కాళ్ళు చేతులు ఏమేం కడతారు?
అవునే అవ్వ ముక్కుల పత్తి పెట్టావా?
పత్తి పెడతా అంటే దూదాడు
ఇప్పుడు బాలింత అమ్మ నీకు బాలింత ఖర్చు కడతా, నువ్వు బాలింత
పట్టు
ఎందుకు
ఉల్టా ఏమనుకోకూడదు, ఉల్టా పడతాయి.
తిరుదాన గట్ట కడతారే?
ఎట్లా కడతారే?
జర తిరమర.
నువ్వు ఎలా నుంచి బాలింతవు కనుక
అవ్వా నువ్వు చెవులలో పత్తి పెట్టుకొని చెవులలోకి వెళ్ళి నాదెళ్ళిపోతుంది.
నువ్వు బాలింతవు,
బాలింత లెక్కనే ఉన్నానా? ఉన్నా
పండ్లకు దాచన పెట్టుకో.
ఉన్నానా అవయ్?
వాడెన్ని పనులు నడుపుతుండో అయ్యా, ఈ సొంటి ఎలికే ఉన్నట్టు. అమ్మా ఇక నీ కొడుకు బిడ్డకు లాలిపాట జోలపాట ఆడుకుంటా పెంచుకో పంచ.
అమ్మవారి చూడు తల్లి ముని మాణిక్యమైన మరి కన్న కొడుకున కన్న బిడ్డను తల్లి చేతుల పట్టుకొని లాలి పాటలు ఎట్లా వాడుతున్నది? ఓ రామ రామ రమణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాకు కన్న కొడక జోలాలి జో జో. ఇయా ఏసిన నీరి కళ్ళు జోలాలి జో జో ఎండి నీలాలో కొడక జోలాలి జో జో. ఇయా చవతి మూపతి జోలాలి జో జో చౌమడలతి కొడక జోలాలి జో జో. ఇయా ఎండిలాగాయంగా జోలాలి జో జో మంది నలువంగా బిడ్డ జోలాలి జో జో. ఇయా మందిర మీ బిడ్డ జోలాలి జో జో ముందు నలువంగా బిడ్డ జోలాలి జో జో.
ఎడవకురా కల్లా కొడుకా
చలో బట్టలు వాడుతా ఉన్నాయి, దొరబట్టలు వాడుతా ఉన్నాయి. ఆట పెంచ కళ్ళ కొడుకును నోట కూడా పెంచుతున్నదా, నోట పెంచ బిడ్డలరా ఆట కూడా పెంచుతున్నదా, ఇంతింత కళ్ళ బిడ్డను బిడ్డను కూడా పెంచలేమంటేనా? కన్న బిడ్డను ఏనాడు చేతులు పట్టుకొని కన్న తల్లి ముది మాణిక్యమైన పచ్చి పాలు వస్తున్నది, పావురంగా దాస్తున్నది, ఉడికి పాలు పోసి ఉగ్రంగా దాదనా. ఇంతింత బిడ్డగా బిడ్డ ఏనాడు ఎంచంగా పెంచంగా మరి ఏనాడు ఐదేళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారు. రామ రామ.
ఆ శబరిమాత జంపన్న ఐదేళ్ల పిల్లగాళ్ళు ఎప్పుడైతే అయినరో నా కొడుకు నా బిడ్డకు చదువు నేర్పియాలి, శాస్త్రాలు నేర్పియాలని చెప్పి బంగారు పలకయండి బల్పం చేపించి గురుకులానికి అప్ప చెప్పిండ్రు కాకన్న తల్లిదండ్రి. అందుకే అంటారు చదువురాని మొద్దు గడ్డి మేష ఎద్దు రెండు సమానమే. ఏ తల్లి జ్ఞానురాలైనా ఏ తండ్రి జ్ఞానవంతుడైనా బుద్ధి తెలుసుకొని కొడుకు బిడ్డలకు చదువు నేర్పియాలన్నట. చదువుకున్న తెలివలాగానే ఉంటది, చదువు రాను తెలివలాగానే ఉంటది.
అవునవును.
చదువు వచ్చినోడు ఒక్కడు ఏ పల్లెకు పోయినా ఏ జిల్లకు పోయినా చదువు వానికి తోడు లెక్క ఉంటుందట. పాలోడు వంచుకోడు చదువు, దొంగలు దోసుకపోడు చదువు, సత్యదాకా ఈ తను నంచుకొని ఉండేది చదువు తప్ప మరొక్కటి లేదు. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారు, వాని కొంపలు వీని కొంపలు ముంచి కోట్లు సంపాదిస్తారట. అవి ఎప్పటికుండయి, రోగం వచ్చిన పోతుంది, నొప్పి వచ్చిన పోతుంది, తాగినా పోతుంది, కొడుకు కాగినా పోతుంది. వాని నెత్తి మీద వీని నెత్తి మీద చేయి పెట్టి సంపాదించిన పైసలు వానోలు వత్తదాట, వరదలో పోతుందట. కాయ కష్టం చేసి చెమటోడ్చిన పైసల పిల్ల పిల్ల తరాలకుంటది నా తల్లులారు. అందుకోసమని రారా నా కొడుక జంపన్న రాయే నా బిడ్డ శబరిమాత అని చెప్పి బంగారు పలక ఎండి బల్పం చేపించి గురుకులానికి అప్ప చెప్పుతుంటే వరాన ఉచ్చవర పుత్రులు ఉన్నారు గనక గురు పాదాలకు నమస్కారం చేసి పలక బల్పాన్ని వాళ్ళ నరువు
చేతుల
దండివాడు ఉన్నాడు రా, దండివాడు జంపన్న వారొక్కడంటే రెండే అంటున్నాడు, నాలుగే అంటున్నాడు, ఒంటి పిల్లగానికి ఉచ్చలు రాలుతున్నది. ఆంట పిల్లగాళ్ళకు అక్షరాలు రాకుల బట్టేనా, ఇక అక్షరాలు రాకుల బట్టేనా, వాళ్ళు నాలుగు వేదాలు ఓ నాయనో
అయ్యో
చదువుతా ఉన్నారు ఓ నాయనా.
నాయనా.
నాలుగు ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురండాలు చదువుతున్నారట. అందుకే అంటారు సార్ ఒక్కటంటే రెండు అంటున్నారు, సార్ నాలుగంటే ఎనిమిది అంటున్నారట. ఇప్పటికైనా ఎప్పటికైనా అవ్వరాలా, కొడుకు జ్ఞానుడైతేనే తండ్రికి పేరొస్తుంది, బిడ్డ బుద్ధిమంతాలైతేనే తల్లికి పేరొస్తుంది, కోడలిది మంచిదైతేనే అత్తకు పేరొస్తుంది. లచ్చవ్వారికి ఎంత చక్కని కోడలు దొరికి అంటారు. శిష్యుడు మంచోడైతేనే విద్య చెప్పే గురువుకు కీర్తత్తదాట. ఆగో ఇంటికాడ భార్య మంచిదైతేనే బయట తిరిగే మగోడికి విలువ వస్తుంది. ఓ పెద్దలారు, ఇంటికాడ భార్య మంచిదైతే బండ్డపోసంపల్లి బస్ స్టాండ్ కాడ వాడు గల్లెగరేసుకొని పోయినా హీరో అయినట్టు పోతుంది. కానీ పెళ్ళారు కూర్చో వస్తున్నట్టు వాడు వాడు చీకు డాక్టర్ ఇట్లా అని అవ్వా వీడు సోకలం అన్నవాడు ఏం వణుకుతున్నావురా, ఇంట్లో కోత వణుకుతారా ముండ కొడుకు అంటారు. అందుకోసమనే పెళ్ళాం మంచిది కావాలి. మగోని విలువ కాపాడేది భార్యనే, మగోని విలువ తీసేసేది భార్యనేనాట. ఇంటికాడ కోడలిది మంచిదైతే అత్తను చూసేది కోడలే, మామను చూసేది కోడలే, ఇంటికాడ చాడి పిల్లలను అక్కజల లెక్కలు అరుచుకునేది కోడలిదే. ఇద్దరు అన్నదమ్ములు చెప్పులు మాటలు పట్టుకొని చేళ్ళ కాడ గుద్దుకుంటారు. కోడలిది మంచిదైంది అనుకున్న అడవులకు వస్తుంది. అవి తలకొండ వాళ్ళగా నీకు నేర్పు, నువ్వు ఉరుకుతున్నావు, ఆయన కొన్ని నేర్పుతూ ఆయన ఉరికత్తుండు. నేర్పుడు మంచిగా హోటల్లో కూర్చొని రామాయపల్లి కాడ కోటలు కొడుతుండు అని ఇద్దరు అన్నదమ్ముల లొల్లి అనిపించేది ఇంటికాడ కోడల్దే. కానీ లక్షల కట్టం తీసుకొచ్చిన కోడల్ది కొంచెం దిగిట్లయితే వాళ్ళ కొంపకు పరికంప పెట్టినట్టే నా కాడ కూర్చున్న వరాలో. ఆ ఇద్దరు పిల్లల చదువులు నేర్వంగా శాస్త్రాలు నేర్వంగా యుక్త వయసుకొచ్చిండ్రు. ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు, పెళ్లి అయ్యాలి. నా బిడ్డ శబరిమాత ఆడివెళ్ళున్నది కనుక మొట్టమొదలు నా బిడ్డ పెళ్లి అయ్యాలి. అందుకే వెనకటి కాలంలో గిసొంటవ్వలు బగ్గా ఆలోచన చేసిండ్రు. ఆడవిల్ల పెద్దదైనా మగపోరడు చిన్నోడైనా, ఆడవిల్ల చిన్నదైనా పొలగాడు పెద్దోడైనా ముందుగల్లా ఆడవిల్లను పెళ్లి ఎత్తే ఇక వెనకకేళ్ళు ఎట్టయితే అట్లా మా పెద్దల బరువు పోతుందని కోరుకుంటారట. నా బిడ్డ శబరిమాతకు పెళ్లి చేస్తా, తర్వాత నా కొడుకు పెళ్లి చేస్తున్నా అని నా బిడ్డ రావు కన్న బిడ్డ కన్న బిడ్డ
కన్న బిడ్డ కన్న బిడ్డ
నా బిడ్డ రావు శబరిమాత నా బిడ్డ రా, నీకు లగ్గాలు ఎత్తగాదే నా బిడ్డ,
ఎత్తగాదే నా బిడ్డ,
నీకు ముహూర్తాలు ఎత్తగాదే నా బిడ్డ,
ముహూర్తాలు ఎత్తగాదే నా బిడ్డ.
బిడ్డ తగిన పిల్లగాన్ని తీసుకొచ్చి నీకు తలవాలు పోతానన్నాడు ఆట ముదిరాజు. అప్పుడు శబరిమాత కిల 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 నవ్వింది.
ఏయ్ ఏయ్
నాకు లగ్గమద్దు, నాకు ముహూర్తమద్దు, నేనెందుకు పుట్టిండో నా జన్మ రహస్యం మీకు తెలియదు. నేను కారణ జన్మురాలను. ఆగో నేను పుట్టినాడే నా చేతుల రామసీత ఫలాలు పుట్టినాయి. అందరి చావు కూత పుడితే ఆ పిల్లనేమో రామ రామన్నదాట. అందుకోసమే నాయన నాకు శ్రీరామచంద్రుడు దర్శనం కావాలి. నా చేయితోటి అతనికి ఎంగిలి చేయక రామ సీత ఫలములు తినబెట్టాలి. మీ ముదిరాజులకు నేను గోత్రం దేవాలి, అందుకోసమే నేను వచ్చినాను అన్నది ఆశబరి మాత. అందుకోసమే నా తల్లులాలా పెద్దమ్మ కథ అంటే ముదిరాజులకు అగు అసొంటి యొక్క శ్రీరామచంద్రునితో సంబంధం ఉంటది, పాండవులతో సంబంధం ఉంటది, గొల్లలతో సంబంధాలు ఉంటాయి ఈ పెద్దమ్మ కథల. మరి శ్రీరామచంద్రుడు ఎప్పుడు కలుతాడే నా బిడ్డ అని అంటుంటే, నా బిడ్డ రానున్న భూలోకం పుట్టేది ఉంది, ఆయన భూలోకం పెరిగేది ఉంది. త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపారయుగం, కలియుగం, నాలుగు యుగాలల్లా ఆగో కోసాల నగరం అంటే అయోధ్యపురి పట్టణము. అయోధ్యను పరిపాలించిన వాడు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు సత్యహరిచంద్రుడు, హరిశ్చంద్రుని కొడుకు లోహితాసుడు, లోహితాసుడు కొడుకు దిలీప్ చక్రవర్తి, దిలీప్ చక్రవర్తి కొడుకు అజయ్ చక్రవర్తి, అజయ్ చక్రవర్తి కొడుకు రఘుమహారాజు, రఘుమహారాజు కొడుకు దశరథ మహారాజు. అతనికి ముగ్గురు భార్యలు కౌసల్య, కైకా, సుమిత్ర. సంతానం కాకపోతే శాంతాదేవిని సాదుకుంటాడట. ఆ శాంతాదేవిని సాదుకుంటే ఋష్య శృంగునికిచ్చి కళ్యాణం చేసినాడు. అలా కుల గురువు వశిష్ఠ భగవానుడు వచ్చి పుత్ర కామేష్టి యజ్ఞం చేస్తే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు పుడతారు అన్నదాట శబరి మాత. అందులోపల శ్రీరామచంద్రుని భార్య అమ్మవారు జానకిదేవి మిథిలానగరం జనక చక్రవర్తికి జనకా చక్రవర్తి బిడ్డ జానకిదేవిని కళ్యాణం చేసుకునేది ఉంటది. ఆగో అసలు చిన్న భార్య కైక చెయ్యంగా ఆగో రాముడు ఆ యొక్క తమ్ముడు తోలుకొని పద్నాలుగేళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం ఆ యొక్క పద్నాలుగేళ్ళు అరణ్యవాసం అడవి తిరుక్కుంటా చేది ఉంటది. అడవి లోపల ఆ శూర్పణక్క చెయ్యంగా రావణ బ్రహ్మ దశకంఠుడు, బ్రహ్మదేవునికి మునుమనుమడు రావణ బ్రహ్మ, పది తలకాయలు ఇరవై నాలుగు చేతుల గల్లవాడు, సత్యలోకమేలేటివాడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని కొడుకు విశ్వవాసు బ్రహ్మ, విశ్వవాసు బ్రహ్మ కొడుకు కులకృష్ణ బ్రహ్మ, కులకృష్ణ బ్రహ్మ భార్య కైకేశిదేవి, కైకేశిదేవి కన్నదే రావణ బ్రహ్మ. ఆ సీతమ్మను ఎత్తుకపోయినాడు. అడవిలో తిరుక్కుంటా తిరుక్కుంటా ఆకలి ఆకలిస్తే అడవి లోపల నాకు ఆ యొక్క ఆనందంతో ఆశ్రమం ఏర్పాటు చేసినట్టయితే నా చేతుల పుట్టిన రామసీత ఫలములు.